హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి GHMC approved ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో Brand New 2 BHK flats సేలుకున్నాయి. Location వచ్చేసరికి మియాపూర్ మయూరి నగర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి Platinum International School, near Vijetha Super Market and Kendriya Vihar. Video skip చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశాము. ఈ ప్రాజెక్ట్ని 375 స్క్వేర్ యార్డ్స్లో డెవలప్ చేశారు. 375 గజాల్లో డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చామండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఫస్ట్ ఈ వీడియోలో మీకు సపరేట్ కారిడార్తో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తాము. ఇది సపరేట్ కారిడారు, ఇటువైపు వచ్చేసరికి కామన్ కారిడారు. సపరేట్ కారిడార్తో 2 BHK flats కోసం చూస్తున్న వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. Location పీస్ఫుల్గా ఉంటుంది. Location వచ్చేసరికి మియాపూర్ మయూరి నగర్. ఇక్కడ Land Mark వచ్చేసరికి Platinum International School, Vijetha Super Market. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాము. Pollution free area, sound pollution కూడా ఉండదు. ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కన్స్ట్రక్షన్ బాగుంది, వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా వెంటిలేషన్ బాగుంటుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలామంది కాల్ చేస్తున్నారండి ప్రాపర్టీ సేల్ అయిపోయిన తర్వాత. మీరు వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అయితేనే మీకు ప్రాపర్టీ అవైలబుల్ ఉంటుంది. ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. Brand new 2 BHK flats first, second and fifth ఫ్లోర్స్లో east north ఫేసింగ్స్లో available ఉన్నాయి. Ready to Move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. సపరేట్ కారిడార్తో ఎవరైనా ఫ్లాట్స్ చూస్తున్నట్లయితే త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అండ్ ఇదొక బెడ్రూము. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా 37 Sq.yards land sharing వస్తుంది. 37 గజాలు Land sharing వస్తుంది. ఇది బాల్కనీ.
ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి 6600 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 80% నుంచి 90% వరకు కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. 80% అండ్ 90% వరకు కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇప్పటివరకు మనము ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసామండి. ఒకసారి మనము నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. 2 BHK brand new flats సేలుకున్నాయి. ఇప్పుడు మనము నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మనము ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసాము. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. ఇక్కడ ఆపోజిట్ డోర్స్ కూడా లేవండి. ఇది ఒక మేజర్ అడ్వాంటేజీ. ఒక ఫ్లాట్కి సపరేట్ కారిడార్ ఉంటుంది, ఇంకొక ఫ్లాట్కి ఆపోజిట్లో డోర్ కూడా లేదు. ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ కూడా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా ఫ్లాటు స్పేషియస్గా ఉంటుంది. ఫ్లాట్స్లో వెంటిలేషన్ ఉంటుంది. ఇది కిచెన్ ఏరియా. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Car Parking ప్రొవైడ్ చేశారు, పవర్ బ్యాకప్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, Water సపోర్ట్ ఉంటుంది. GHMC అప్రూవల్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇక్కడ మీకు రోడ్డు కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1100 SFT, 1100 SFT ఉంటుంది flat size. Each flat size. Brand new 2 BHK flats multiple ఫ్లోర్స్లో available ఉన్నాయి. ఇది ఒక bedroom, master bedroom, attached washroom provide చేశారు. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. ఇటువైపు వచ్చేసరికి కామన్ వాష్రూము. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you video చూసినందుకు. Thank you very much.